हमक एक सुनने में आया अम्मा, हमें गाँव को आते टाइम को, जब ना हमें इंक्वायरी करले का आते टाइम को, तुम्हारे హాజీరా బి गुजर को 20 को एक दिन, 17 दिन हुए तो पुलिस स्टेशन को तुम्हें सीआई कने गए तो सीआई तुम्हारे को मुंह के दांत तोड़ दूंगा तो बोला, वो सही है क्या?
सही छ।
हाँ?
सही छ।
हाँ, क्या?
वो स्टेशन जाकर मैं 40 दिन करको स्टेशन के जाको केस कैसा बोल, ఏమైంది సార్ కేసు? మాది పాపది కేసు ఏమైందంటే, ఏం కేసు పెట్టినావు నువ్వు అన్నాడు. అంటే పెట్టినాం కదా సార్, నువ్వు కేసు వచ్చి పెట్టందేమే పోస్ట్ మార్టంకి తీసుకుపోలేదు కదా కలెక్టర్ అమ్మ వచ్చి. కేసు అని చెప్పి మేము రాపిచ్చి పంపించినాం కదా, సంతకాలు చేసినాము. మళ్ళీ కేసు లేదని మాట్లాడుతున్నావు కదా సార్ ఇప్పుడు అంటే, నువ్వు కేసు పెట్టినట్లే యాసకాలు ఉంది, నువ్వు ఎక్కువ మాట్లాడితే కన్నా మూతి పళ్ళు రాళ్ళ కొడతా చూడు అన్నాడు. అంటే నా తర్వాత ఇంకో పిల్లోడు మా మరిది వచ్చినాడు ఎమ్మడి. వచ్చినాక కానీ ఏం సార్ అట్లా మాట్లాడతావు, కేసు ఉంది కదా అంటే, నీ నోట్లో ఏం మడ్డ పెట్టుకున్నావా, ఆ పొద్దు మాట్లాడలేకపోయినావు అన్నాడు. అని అంటే మేము అదే ఏడ్చుకుంటా అదే వచ్చినాం సార్, సార్ని పాల తిట్టుకుంటా ఇంకా పట్టించుకోలే వాళ్ళు. ఇంతవరకు అయితే ఎవరు సిఐడి వాళ్ళు వస్తారు కానీ ఏమీ ఊరికే అడగడం, ఏడిపియడం, పోవడం ఏముంది వాళ్ళదా. మీ మొన్న రోజు వచ్చి మీరు వచ్చి ఏసు చేస్తున్నారు, మీరు రావాకండి, నువ్వు ఉండవు కదా సార్ ఫస్ట్ నుంచి, సిఐడి పోలీసు ఫస్ట్ నుంచే ఉన్న సారే వస్తున్నాడు కదా, వచ్చినా ఏం చేసినట్లు, మీరు వచ్చి ఏసు, నాకంతా దేవుడు చూసుకుంటాడు కానీ మీరు రావాకండి అని కూడా అన్నాను. అంటే లేదమ్మా చేద్దాంలే చేద్దాంలే అని వచ్చి వస్తాడు పోతాడు. 3 నెలలు అయింది వచ్చి, ఇంతవరకు ఏం లే. మాకి ఏమి డబ్బులు ఇస్తామంటే కూడా 10 సెంట్ల స్థలం ఇస్తాము, ఇండ్లు కట్టిస్తాము, ఉద్యోగం ఇస్తాము, 10 లక్షలు చేతికి ఇస్తామంటే కూడా నన్ను చిన్న పిల్లల్ని కూలి పోయే సాకున్నాను. ఇప్పుడు చేతికి రెండు చేతులు అయినా నేను అడక్క తిన్నాను, అడక్క తిన్నా కానీ డబ్బులు తీసుకోను, నాకు వద్దు, నాకు న్యాయం కావాలని చెప్పినాను సార్. అంతే, నేను ఆ డబ్బులు అయితే ముట్టనని చెప్పిన. ఇంకా ఏమి కూడా ఇంతవరకు ఏ కేసు కూడా కాలేదు. ఇంకా ఈడిచిపెట్టేసిన దేవుడు ఉండలే మనకి, ఇంక ఎవరు తోడలేరు, మనం రాజకీయాల మనుషులం కాదు కదా, వాళ్ళకి ఎవరు బలం ఉంటే వాళ్ళు చేసుకుంటారులే అని ఇడిచిపెట్టేసి.
ఒకటమ్మా, నువ్వు ఏం అధైర్యపడద్దు. అది జరిగిన సంఘటనలో అప్పుడు ఉండేది జగన్ ప్రభుత్వము. ఇప్పుడు ఎందుకంటే నారా లోకేష్ గారు కూడా ఇక్కడ వచ్చారు. హాజీరాబీ సంఘటన కూడా తెలిసి జరిగింది, తెలిసింది ఆయనకి తెలుసు. కాబట్టి మొన్న మంత్రాలయం వచ్చినప్పుడు కూడా మేడం గారు అడగడం జరిగింది, ఖచ్చితంగా విజయవాడకు రామన్నారు. ఈ ఏదైతే విషయం ఉందో అది ఖచ్చితంగా తీసుకొని వచ్చి మీకు ఎవరైతే హాజీరాబీలో ఉన్న శిక్షకులకి కంపల్సరీ శిక్ష పడేటట్లు మేము చేస్తాం. ఇదైతే మీకు హామీ ఇస్తున్నాం. మరొక విషయం ఏంటంటే ఆ సిఏ గారి పేరేమమ్మా?
పార్థసాలి, పార్థసాలి రెడ్డి.
సిఏ గారు ఎవరైతే పార్థసారథి రెడ్డి గారు అనేది ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసు ఫైల్ చేసి, ఎందుకంటే ఆల్రెడీ బాధల్లో ఉన్న వాళ్ళకి ఏ రకంగా మాట్లాడాలని కూడా కనీస జ్ఞానం లేకోకుండా మూతి పళ్ళు రాలగొడతాను, ఒక ఆడపిల్లతో అసభ్యంగా మాట్లాడడం అనేది కూడా చాలా తప్పు. దీని మీద కూడా మేము మా నాయకుల దృష్టికి తీసుకెళ్లి మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పి మేము తెలుపుకుంటున్నామమ్మా. నమస్తే అమ్మా.
నమస్తే.
ఏ కోసా గోమాయే?
ఎర్రవాడ గ్రామం, పత్తికొండ తాలూకా, కర్నూలు జిల్లా.
రైట్ మా. తెలుగు.
ఎర్రబాడు మండలం.
ये कैसा, ये एक्चुअली हाजीराबू का ఇన్సిడెంట్ ఎట్లా జరిగిందమ్మా?
చేనికి వస్తుంటే 10:30కి అట్లా చేనికి వస్తున్నది. పొద్దున్నే, పొద్దున 10 గంటలకి చేనికి వస్తున్నది. చేనికి వస్తుంటే వచ్చే రస్తల్లో అందరిని పిల్లల్ని మాట్లాడించుకుంటే చేను వరకు వచ్చినది దగ్గట్ల. ఆడికి వచ్చిన తర్వాత దుండగులు పట్టుకొని ఆ పాపని చంపి కళ్ళల్లో పారేసినారు. చేతబడి చేసి ఆ పాపని చెడిపి కళ్ళల్లో పారేసినారు. పోయి రాత్రి 7 గంటలకు పుడుకున్నాం మేము. 7 గంటలకు పుడుకుంటే చెట్ల కింద పారేసినారు. చేనుకు వచ్చే పాపని మేము ఏమి దుర్మార్గం చేసినాం, ఆ పిల్లని ఒక అన్యాయంగా చంపేసి నా కొడుకులు ఎవరు ఉండరు, ఎవరు లేరు, ఇంతవరకు ఎవరు బయట పెట్టలే. ఆ నా కొడుకులు ఏడపోతే కూడా ఏం కేసు కానిస్తలేరు. ఇంకా నా కొడుకులకి ఎప్పుడుందో మాతోనైతే కాదని ఇంకా అనుకుంటే చాలా మందిని అడుక్కున్నాం మేము కేసు. పిల్ల చేనుకు వస్తుంటే చేనుల పక్కల అడిగినాం, ఎవరు చెప్పలే. మళ్ళా పొద్దున్నే 10 గంటలకు కూలోళ్ళు అంతా ఉండారు, చేనులో ఉండారు మంది, ఎవరు ఒక మాట చెప్పలే. పాప చేనుకు వస్తున్నది చూసినారు కూడా, చూసిన కానీ కూడా చెప్పలే. రాత్రి 7 గంటలకు దొరికింది అమ్మ.
అది ఎవరు చేశారని తెలుసు కదా ఊరు వాళ్ళకి?
ఆ, తెలుసు, ఈ ఊరోళ్ళకి అందరికి తెలిసే, ఎవరికైనా ప్రజలకు తెలిసే.
కానీ ఏ ఒక్కరు కూడా సాక్ష్యం చెప్పాలన్నా మాట చెప్పాలి, ఎవరు రావట్లేదు.
చెప్పలే. మాకి ఏమంటారు, ఏమంటారు, ఎంతమంది ఉండారో మేడం, దాంట్లోనే పేర్లు రాపించినారు.
పేర్లు రాపించి.
నలుగురు అని విన్నాం, కరెక్టా?
నలుగురు ఐదు మంది ఉన్నారు అన్నారు. అది మనం చూడలే కదా, మనం ఇంటి దగ్గర ఆమె చేనుకు వస్తున్నది, ఎవరు చూడలే, అంత ఎవరు చూడలే. ఆమె చేనుకు వస్తప్పుడు ఒకటి మంది చూసినారు. ఆమె పలకరించుకుంటూ కూడా వచ్చింది, ఇమ్మ చేను దగ్గర పోదాం, ఫోటోని మేపుకుందరా అనరా అని కూడా అడిగింది. అడిగితే లేదు చిన్నమ్మ, వాన పడింది, ఏదైనా ఇన్నే మేపుకుంటామని ఇంత అట్లా పిల్లలు ఉన్నారు, ఆ బడి అంత అట్లా పోయింది అమ్మ అంతే.
అంతలోనే చంపేసినారు. ఎంత మందిని అడిగితే కూడా ఇంత తిప్పలు పడుతున్నాం. 5 ఏళ్ళ పొద్దు కానీ వచ్చి యాది న్యాయం కానీకలే. ఊక నేను ఇస్తాను నువ్వు ఇస్తా అంటే నేను అప్పుడు డబ్బులకి లొంగు ఫలేమా. మాకు ఆ డబ్బు వద్దు, పాప చచ్చిపోయింది, మాకు ఈ సాప జరగ ఆడపిల్లకి ఇంకొక ఆడపిల్లకి జరగకూడదు, మాకి న్యాయం కావాలని అడిగినాను.
ఇదండి ఒక హాజీరాబీ గారి తల్లి ఆవేదన.
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.